మన మనుషులందరం ఎక్కువగా బాధపడి దేనికంటే, ఒక మనిషి నుంచి ఇంకొక మనిషి మధ్య జరిగే అవమానకరమైన విషయాలు అయి ఉండొచ్చు, నిందలు వేయడం అయి ఉండొచ్చు, మనల్ని పట్టించుకోకపోవడం అవ్వచ్చు, హేళనగా చూసేది అవ్వచ్చు, లేకపోతే మనం అంటే ఇష్టం లేని తనంగా ఉండడం అవ్వచ్చు. ఇలాంటి విషయాలు ఎక్కువగా బాధపడుతుంటాం. ఎందుకు ఇలా జరుగుతుందంటే, మనం వాళ్ళ మీద పెంచుకునే ప్రేమ అయి ఉండొచ్చు, అభిమానం అయి ఉండొచ్చు, ఇష్టమై ఉండొచ్చు, ఆ ఒక మర్యాదపూర్వకమైన ఒక అదొక రకమైనది అయి ఉండొచ్చు. అంటే ఉండాల్సిన దానికంటే ఎక్కువ పెంచుకున్నప్పుడు వాళ్ళు దాన్ని రీచ్ అవ్వలేనప్పుడు మనకు బాధేస్తుంది. ఏ కొన్ని విషయాలు ఎలాగ ఉంటాయంటే, ఎలాగంటే చుట్టాలు వాళ్ళ పట్ల మనం అన్ని పనులు, వాళ్ళకి ఏ పని కావాలితే ఆ పని మనోళ్ళే అనుకుని మన పనులు మనకి అన్నీ చేస్తూ ఉంటాం. అంటే ఏదైనా సరే ఫంక్షన్లు వచ్చినా కార్యాలు వచ్చినా ఏది వచ్చినా, కానీ మనకు వచ్చేసరికి వాళ్ళు అనేవాళ్ళు ఏదో కారణం చెప్పి వంక చెప్పి మన ఇంట్లో పనికి రాకుండా చేయకుండా మన మీద నిందలేసి పక్క తప్పుకుంటారు. అలాంటి టైంలో బాధపడుతుంటాం. వీటన్నిటికీ ఒకటే సొల్యూషను, వదిలేంగడం. అంటే పట్టించుకోకూడదు. ఇంకా పోతే పోయారు, ఉంటే ఉన్నారు, పోతే పోయారు, వస్తే వచ్చారు, లేకపోతే లేదు. అంటే ఎక్కువ బాండింగ్ పెంచుకునే కొద్దీ ఎక్కువ బాధపడేది మనమే. ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకే దెబ్బ తగులుతుంది, ఎవరైతే వదిలేస్తారో వాళ్ళు ఫ్రీగా ఉన్నారు. అలాగని చెప్పేసి మనం ఉత్తూరుని వదిలేయట్లేదు కదా, మనం చేయాల్సింది చేసాం. అవతల నుంచి రియాక్షన్ లేనప్పుడు వదిలేసుకోవడం మంచిది, అప్పుడే హ్యాపీగా ఉంటాం. ఇది నిజం, నేను కొంచెం పాటిస్తున్నాను, కొంచెం మనశ్శాంతిగా ఉన్నాను.